Hi friends, welcome to my channel. Ahalya బాధగా గౌతమ్ని ఇలా అంటూ ఉంటుంది, దేవుడు పెట్టిన కష్టాలని భరిస్తున్నందుకు నేను మంచిదాన్నో, మీ అందరినీ కష్టాలు పెడుతున్నందుకు నేను చెడ్డదాన్నో అర్థం కావట్లేదు అని అంటుండగా, మీరు అలా ఆలోచించడం మానేయాలి. ఎండ కాస్తుంది, వాన కొడుతుంది, మనం తుఫానులో ఉన్నాం, మన ప్రాణాలని రక్షించుకోవాలి, మన వారి ప్రాణాలకి జాగ్రత్తగా అండగా నిలబడాలి. కానీ తగిలిన దెబ్బలకి అక్కడే ఆగిపోతే ఎలా అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడు అహల్య, కానీ ఆ తుఫానికి కారణం నేనే కాబట్టి దాన్ని సద్దుమణిగేలా చేయాల్సింది కూడా నేనే కదా అని అంటూ ఉంటుంది. నా అంతరాత్మ నన్ను ప్రశ్నిస్తుంది కదా అని అహల్య అంటూ ఉండగా, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవడం ఆపాలి అని అంటూ ఎక్కువగా ఆలోచించకండి, రెస్ట్ తీసుకోండి అంటూ బయటికి వెళ్తూ ఒక్కసారిగా అహల్యని ఆ నిండుతనంలో చూసి, మీరు ఇలా చాలా బాగున్నారండి, రోజు ఇలా ఉండండి, పూలు నగలు మీరు ఈరోజు చూడముచ్చటగా ఉన్నారు అని అంటూ గౌతమ్ కిందికి వెళ్ళిపోతాడు. తనని తాను ఒకసారి చూసుకుంటుంది అహల్య. రాత్రిపూట డోర్స్ ఓపెన్ చేసి ఉండడంతో గార్డెన్లో ఒక అమ్మాయి నిలబడడం చూసిన గౌతమ్ ఎవరు అని అనుకుంటూ గార్డెన్లోకి నడిచొచ్చి ఆ అమ్మాయి వెనక నిలబడి ఎవరు మీరు అని అడుగుతాడు. దాంతో ఆ అమ్మాయి వెనక్కి తిరుగుతుంది. అది చూసి గౌతమ్ షాక్ అవుతాడు. ఏంటి నువ్వు ఇలా ఇలా ఎందుకు రెడీ అయ్యావు అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. తను ఎవరో కాదు, అతిథి. నేనే గౌతమ్ అని అంటూ ఉంటుంది అతిథి. అదే నువ్వే, ఎందుకు ఇలా శారీ కట్టావు, నువ్వు కట్టవు కదా అని అంటూ ఉంటాడు గౌతమ్. నీకోసమే కట్టాను గౌతమ్ అని అంటూ ఉండగా, చిన్నపిల్లలా చెయ్యకు, వెళ్ళు ఇక్కడ నుంచి, లోపలికి వెళ్ళి పడుకో అని అంటూ ఉండగా, లేదు నీకోసమే కట్టాను, నాకు గోరెంటాకు పెట్టవా గౌతమ్ అని అతిథి అడుగుతుండగా, ఏంటి ఈ చిన్నపిల్లల చేష్టలు అని అంటుండగా, ప్లీజ్ గౌతమ్ నన్ను ఏడిపించావు, నేను అడిగే చిన్న చిన్న కోరికలు కూడా నెరవేర్చలేవా నువ్వు అని అంటూ ఉండగా, ఇక చేసేది లేక అక్కడే స్విమ్మింగ్ పూల్ దగ్గర గద్దె మీద కూర్చొని అతిథి చేతికి గోరెంటాకు పెడుతూ ఉంటాడు గౌతమ్. గౌతమ్ బాధగా తన పనిని చేసుకుంటూ ఉండగా అతిథి గౌతమ్ వైపు చూస్తూ, ఏంట్రా గౌతమ్ ఇలా ఎందుకు మారిపోయావు గౌతమ్, నేను ఏదైనా తప్పు చేశానా, నా ప్రేమలో లోటు ఉందా, నేను ప్రేమించడంలో తప్పు చేశానా గౌతమ్ అని అతిథి అడుగుతుండగా, ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అంటుంటాడు గౌతమ్. లేదు, నేను ఏదైనా తప్పు చేశానో లేదో నాకు తెలియాలి కదా, నువ్వు కాశ్మీర్ నుంచి వచ్చాక మారిపోయావు, అసలు కాశ్మీర్లో ఏం జరిగిందోనైనా చెప్పు అని అంటూ ఉంటుంది అతిథి. నువ్వు నన్ను కాశ్మీర్కి పంపించడమే మన జీవితాలని టర్న్ చేసింది, యూటర్న్ తీసుకునే సిచ్యువేషన్లో మనం లేమిప్పుడు అని అంటుంటాడు గౌతమ్. అంటే తప్పంతా నాదేనంటావా అని అతిథి బాధగా అడుగుతుండగా, తప్పెవరిది అని నేను అనట్లేను, మనిద్దరం బాధపడుతున్నాం, విధి మన రాతల్ని మార్చింది. కలవడమైనా విడిపోవడమైనా ఆ విధి చేతుల్లో ఉంటుందే తప్ప మన చేతుల్లో ఉండదు అని అంటూ గోరెంటాకు పెట్టడం పూర్తి చేసి అక్కడి నుండి గౌతమ్ వెళ్ళిపోగా బాధపడుతూ అలా వెళ్తున్న గౌతమ్ని చూస్తూ ఉంటుంది అతిథి. మరోవైపు యామిని ఫోన్ మాట్లాడుకుంటూ వస్తూ ఉండగా ఒక దొంగ యామిని మెడలోని తాళిని తెంపి పారిపోతూ ఉంటాడు. అది యామిని దొంగ దొంగ అని అరుస్తూ తన భర్తతో పిలిచి చెప్తూ ఉంటుంది. కార్ స్టార్ట్ చేసి ఫాలో అవుతుంటారు. దొంగ దొంగ అన్న అరుపులు వినగానే బంగారాజు కూడా అటువైపు చూసి ఓహో వాళ్ళనా, నన్ను కాదా అని అనుకుంటూ ఆ దొంగ వెనకాల పరిగెడుతూ ఉంటాడు ఆ తాళిని లాక్కోవడానికి. ఇక బంగారాజు అతన్ని చేరి తాళి లాక్కోగానే అతడు పారిపోతాడు. యామిని వచ్చి thank you నా తాళిని కాపాడినందుకు అని తీసుకుంటుంది. ఇక అయ్యో రామా అని బంగారాజు అనుకుంటూ మీ తాళిబొట్టిని కాపాడాను కదా, నాకు కాస్త డబ్బివ్వండి అని అడుక్కుంటూ ఉంటాడు. అప్పుడు వాడైనా కొట్టేశాడు, నువ్వు బెగ్గింగ్ చేస్తున్నావేంటి, సిగ్గులేదా అని యామిని తిడుతూ ఉండగా నేను మీ తాళిని కాపాడినందుకు కానుకడుగుతున్నా అని బంగారాజు అంటూ ఉండగా నువ్వు సమాజంలో ఉన్న వ్యక్తివి కాబట్టి నీకు ఆ బాధ్యత ఉంటుంది అని యామిని అంటూ ఉండగా డబ్బులు కాదు కానీ బాబు, నీకేదైనా పని కావాలంటే మా ఇంటికి రా అని అంటూ తన విజిటింగ్ కార్డు ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు యామిని భర్త. ఇదేం చేసుకోవాలి, నాలుక గిక్కోవాలా అనుకుంటూ పోనీలే దేనికన్నా యూజ్ అవుతుంది అనుకుని జేబులో పెట్టుకుంటాడు బంగారాజు. ఇక మరోవైపు అతిథి టీ తాగుతూ ఉండగా శ్రావ్య వచ్చి నువ్వు కూడా నా పెళ్లి షాపింగ్కి వెళ్ళొచ్చు కదా అని అంటుండగా ఓహో ఇప్పుడు పెళ్లి షాపింగ్ చేసి పెళ్లి కూతుర్లా ముస్తాబ్ చేసి మీ హనీమూన్ లగేజ్ ప్యాక్ చేసి మీ పిల్లలకి డైపర్స్ మార్చాలా అని అతిథి వెటకారంగా అంటుంటుంది. అలా కాదు ఫ్రెండ్ వన్ రిక్వెస్ట్ చేస్తున్నా అని అతిథి అంటూ ఉండగా ఇప్పుడు గుర్తొచ్చిందా, మన ఇద్దరి పెళ్ళిళ్ళు ఆగిపోయా, నువ్వు మా అన్నయ్యని పెళ్లి చేసుకుంటున్నావు, నేను ఇక్కడే ఆగిపోయా, నీ పెళ్ళికి సపోర్ట్ చేసిందని అహల్యకి నువ్వు సపోర్ట్ చేస్తుంటే నేనెందుకు సపోర్ట్ చేయాలి నీకు అని అడుగుతూ ఉంటుంది అతిథి శ్రావ్యని. అప్పుడు శ్రావ్య లేదు నా పెళ్ళయ్యాక నా పూర్తి సపోర్ట్ నీకే అని మాటిస్తుంది. అలాగే వెళ్తా అని అంటుంటుంది అతిథి. ఇక హాస్పిటల్కి రెడీ అవుతున్న గౌతమ్ దగ్గరికి అహల్య వెళ్ళి అత్తయ్య, మామయ్య, బామ్మగారు, అనామిక గారు అందరూ శ్రావ్య పెళ్లి షాపింగ్ చేయడానికి ధర్మవరం వెళ్తున్నారు, నన్ను రమ్మన్నారు, నేను వెళ్ళనా అంటుండగా వద్దు, మీ టైం ఇప్పుడు రిస్కీ కాబట్టి మీరు జర్నీ చేయకూడదు అని అంటుండగా అలా కాదు వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని అహల్య అంటుండగా నేను వాళ్ళకి చెప్తా అని అంటుంటాడు గౌతమ్. అయినా మీరు టాబ్లెట్ వేసుకున్నారా అని అడగగానే లేదింకా అని అంటూ ఉంటుంది అహల్య. ఎన్నిసార్లు చెప్పాని హెల్త్ నెగ్లెక్ట్ చేయొద్దని అంటూ ట్యాబ్లెట్ గౌతమ్ అహల్యకి అందిస్తాడు. అహల్య ఆ ట్యాబ్లెట్ వేసుకుంటుంది. మళ్ళీ ఏదో అనుమాన పడుతుండగా నేను చెప్తానన్నాను కదా అంటూ ఉంటాడు గౌతమ్. ఇక అందరూ పెళ్లి షాపింగ్కి వెళ్ళడానికి బయట వెయిట్ చేస్తూ ఉండగా గౌతమ్ అహల్య కిందికి దిగి వస్తారు. ఏంటమ్మా అహల్య ఇంకా రెడీ అవ్వలేదు అని అంటూ ఉండగా తనకి నీరసంగా ఉందమ్మా, తను రాదు అని అనేస్తాడు గౌతమ్. ఏమైనా కడుపుతో ఉందా? ఎప్పుడు ఏదో ఒక సాకు చెప్తూ ఉంటుంది, ఒంట్లో బాగాలేదు, నీరసంగా ఉంది అని అంటూ ఉంటుంది భానుమతి. అప్పుడు ఏమో మనకి తెలియకుండా ఆ పని కూడా చేశారేమో అని కార్తిక్ అంటుండగా ఆపండి పదండి వెళ్దాం అని అర్జున్ కోపంగా అంటాడు. ఇక అందరూ బయలుదేరుతారు. శ్రావ్య అహల్యని చూస్తూ నేను హాస్పిటల్కి వెళ్తున్నా, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయండి అంటూ వెళ్ళిపోతాడు. అహల్య నేను రూమ్లో ఉంటాను, అవసరం ఉంటే కాల్ చేయి పిలువు అంటూ శ్రావ్య కూడా వెళ్ళిపోతుంది. ఇక అహల్య రూమ్లోకి వెళ్ళి బట్టలని మడతేస్తూ ఉండగా తనకి కళ్ళు తిరిగినట్టు వామిటింగ్ వచ్చినట్టు అవుతూ ఉంటుంది. నిలబడలేక కూలబడి మెల్లిగా రూమ్ బయటికి వచ్చి శ్రావ్య అని పిలుస్తున్నా కూడా శ్రావ్య పలకదు. అప్పటికే శ్రావ్య హెడ్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటూ ఉంటుంది. ఇక అప్పుడే హాస్పిటల్కి వెళ్తున్న గౌతమ్కి ఏదో కాల్ వస్తుంది. ఇక వస్తున్నాను హాస్పిటల్కే అని అంటూ ఉండగా లేదు, నిన్న మీరు ట్రీట్ చేసిన పేషెంట్ ఫైల్ మీ ఇంట్లోనే ఉంది, అది తీసుకురండి అనగానే అలాగే అంటూ గౌతమ్ వెనక్కి తిప్పుతాడు కార్ని. స్టెప్స్ పై నుండి భారంగా అడుగులు కిందికి వేస్తూ ఉంటుంది అహల్య. అహల్యకి ఏమైనా జరుగుతుందా? గౌతమ్ ఈసారి కాపాడతాడా? అహల్యకు ఎందుకు అలా జరిగిందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.